మిథున రాశి. మిథున రాశికి శుక్రుడు యోగకారకుడు. అంటే మిథున రాశి లేదా లగ్నానికి యోగకారక గ్రహం ఎవరయ్యా అంటే కనుక మరి రాశ్యాధిపతి బుధుడైతే పంచమాధిపతి శుక్రుడు కనుక వీరికి బాగా యోగకారకుడుగా చెప్పడం అనేది జరిగింది. అందులో మిథున రాశి వారికి శుక్రుడు బాగుంటే కనుక ఈ లలిత కళల్లో దేంటో దాంట్లో రాణించడానికి కూడా పంచమాధిపతి ఆయనే అవుతాడు కాబట్టి ఆయన కనుక బలంగా ఉన్నట్టయితే కనుక ఇటు లలిత కళలు అంటే కనుక ఏదైనప్పటికీ కూడా అంటే పాటలు పాడటం అనుకోండి, సంగీతం లేదా నృత్యం లేదా నటన, ఇలా ఇటువంటి కళల్లో కూడా రాణించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మరి వాటితోనే ప్రత్యక్షంగా సంపాదించడం కానీ లేదా రెండవ సంపాదనా మార్గంగా తీసుకోవడానికి కానీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఎలక్ట్రానిక్స్ రంగంలో కూడా రాణించడానికి అవకాశం ఉంటుంది. IT రంగంలో రాణించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక మిథున రాశి వారికి చాలా అదృష్టకారకుడిగా శుక్రుడు చెప్పడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే కనుక సాధారణంగా వీరికి మిథున రాశి వారికి శుక్రుడు పంచమాధిపతి అయ్యి ఆయనే వ్యయాధిపతి కూడా అవటం అనేది. అందుకని ఒక్కోసారి సంతానపరంగా చిన్న చిన్న ఇబ్బందులు మొదట్లో ఎదుర్కొనడానికి, ఒక్కోసారి ఆలస్యంగా పిల్లలు పుట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయి. తర్వాత మరి వ్యయాధిపతి కూడా ఆయన అవటం వల్ల పిల్లల మీద మనం ఎక్కువగా ఖర్చు పెట్టడం అనేది కానీ, లేదా ఏదైనా సరే షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్స్ వ్యవహారాల్లో కూడా కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొనడానికి కానీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక బాగా అనుభవంతో వెళ్ళవలసిన అవసరం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మరి మరి మిథున రాశి వారు ఇంకా ఏ రకంగా శుక్రుడు బలం పెంచుకుంటే మేలు జరుగుతుంది అంటే కనుక ఖచ్చితంగా సంతాన విషయాల్లో మేలు జరగటం అనేది ఒకటి, బుద్ధి వికాసం పెరగటానికి. సాధారణంగా మిథున రాశికి ఉన్న ఇబ్బంది ఏంటంటే కనుక రెండు రెండు రకాల ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉండటం, కాసేపు వ్యాపారమా కాసేపు ఉద్యోగం అనే మీమాంసలో నలిగిపోతూ ఉండటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటి విషయాల్లో ఒక సునిశ్చితమైన అభిప్రాయానికి రావడానికి, నిర్ణయాత్మక శక్తి పెరగడానికి కూడా శుక్రుడి యొక్క బలం పెంచుకోవాల్సిన అవసరం అయితే కనుక మిథున రాశి వారికి కనపడుతుంది. మరి మిథున రాశి వారు శుక్రబలం పెరగాలి అంటే కనుక ఏం చేస్తే మేలు జరుగుతుంది అనేది చూస్తే కనుక అవకాశం ఉంటే వీళ్ళు ప్రతిరోజు కూడా లక్ష్మీనారాయణ ఆరాధన చేసుకోవటం వల్ల తప్పకుండా ఆర్థిక ఉన్నతి అనేదే కాకుండా వచ్చిన ధనాన్ని మిగుల్చుకోవడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సరే, మాకు ఏదైనా సరే ఈ లక్ష్మీనారాయణ ఆరాధన లేదా మంత్రం అనేది కనుక చూసుకున్నట్టయితే చాలా తేలికైన మంత్రం, బీజాక్షరాలు లేని మంత్రం. ఓం నమో లక్ష్మీనారాయణాయ నమః, ఓం నమో లక్ష్మీనారాయణాయ నమః. ఇది శక్తి కొలది చదువుకోవటం అనేది మంచి ఫలితాలు ఇవ్వడానికి ఉంటుంది. అంతేకాకుండా మరి శుక్రుడికి అప్పుడప్పుడు అంటే మనం ఏదైనప్పటికీ కూడా లక్ష్మీదేవికి కలకండ నివేదన చేసినట్టయితే కనుక రెండు నెలలకో మూడు నెలలకో మన వీలును బట్టి, క్రమం తప్పకుండా పెట్టాలనేది ఏం లేదు. అప్పుడప్పుడు ఆ రకంగా కూడా లక్ష్మీదేవికి పెట్టడం వల్ల కూడా శుక్రబలం పెరగడానికి అవకాశం ఉంటుంది. మరి రత్నం ఏదైనా సరే శుక్రుడికి ఉపయోగపడేవి వజ్రం అనేది ఉంటుంది కనుక మిథున రాశి వాళ్ళు కూడా వజ్రం ధరించుకోవచ్చు. లేదు మరి పైరేట్ అనే ఉపజాతి రత్నం ఏదైతే ఉంటుందో దాన్ని ఇంట్లో ఆగ్నేయ స్థానంలో పెట్టుకోవటం వల్ల కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది.